77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఎన్డీఏ కూటమిలో భాగంగా అనకాపల్లి పార్లమెంట్ పరిధిలోని బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థుల గెలుపుకై బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కృషి చేయాలని నూతనంగా ఎన్డీఏలో చేరిన టీడీపీ పార్టీ నాయకులు నర్సీపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు నివాసంలో బీజేపీ శ్రేణులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. BJP parliament convener BVS Varma మాట్లాడుతూ వైసీపీ నిరంకుశ పాలనపై ప్రజలు, ఉద్యోగులు, నిరుద్యోగ యువత, మహిళలు తీవ్ర అసహనంతో ఉన్నారని అన్నారు. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ గా చూడాలని మెజారిటీ ప్రజలు కోరుతున్నారన్నారు. ఈ సందర్భంగా అయ్యన్న మాట్లాడుతూ వైసీపీ 5 ఏళ్ల పాలనలో రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందని, నిరుద్యోగ యువత తీవ్ర నిరాశ నిస్పృహలకు గురయ్యారని తెలిపారు. వైసీపీ చేసిన అభివృద్ధి శూన్యం అన్నారు. నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తే వైసీపీ ప్రభుత్వం వాటికి స్టిక్కర్లు వేసుకుందని ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో మరోసారి బీజేపీ, రాష్ట్రంలో ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు జరగాలని అన్నారు. ప్రజలందరిలో ఉన్న వైసీపీ వ్యతిరేకతను బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీలు తమ ఉమ్మడి అభ్యర్థులకు అనుకూలంగా మార్చుకోవాలని కోరారు. అనకాపల్లి పార్లమెంట్ సీటు బీజేపీకి కేటాయించడం శుభపరిణామం అని, కేంద్ర పార్టీ అభ్యర్థిని ఎవరిని ప్రకటించినా అందరూ సమిష్టిగా పనిచేసి వారిని గెలిపించి అనకాపల్లి పార్లమెంట్ అభివృద్ధికి కృషి చేయాలని ఆశాభావం వ్యక్తం చేశారు. బీజేపీ సీనియర్ నాయకులు వి రామచంద్రరాజు, కాళ్ల సుబ్బారావు, బీజేవైఎం రాష్ట్ర పదాధికారి Adigarla Satish, parliament convener BVS Uma, assembly convener Tamarana Yerram Naidu, co convener Velaga Jagannath, 4 మండలాల అధ్యక్షులు భోలం శివ, చందక గౌరీ నాయుడు, లాలం వెంకట రమణరావు, పారపల్లి శ్రీనివాసు, చిన్నార నుకేశ్వరరావు, యువ మోర్చా నాయకులు త్రినాథ్, పల్లా గోవింద్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హరిబాబు గారు కూడా సేమ్ మెంటాలిటీ, దాంట్లో అనుమానం లేదు. అవకాశం ఉంటే హెల్ప్ చేసే మనుషులు. మొదటి నుంచి ఆ పార్టీతో మనం ముందులే వెళ్ళాం. ఆ పార్టీలో ఉన్న సగం మంది నాయకులు నాకు బాగా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. నేను మొదటి నుంచి చెప్పేది ఏంటంటే, ఏ రాష్ట్రం అయినా కేంద్ర ప్రభుత్వం సహకారం లేకపోతే డెవలప్మెంట్ జరగదు. జరుగుతుంది అనుకుంటే మూర్ఖత్వం అది. ఎవరన్నా ఎందుకు జరగదు అనుకుంటే ఎలా జరుగుతుంది? నిజంగా జ్ఞానం ఉన్నవాడు ఎవడు కూడా అలా ఆలోచించడు. ఒకవేళ పార్టీలు వేరే అవచ్చు, సిద్ధాంతాలు వేరే అవచ్చు, మళ్ళీ ప్రాంతాలు డెవలప్ చేసుకోవడానికి నిధులు కావాలి, డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే ఎక్కడికి వస్తాం మనకి?
అంటే ఇవన్నీ కూడా సమస్యలు ఉంటాయి. సమస్యలన్నీ దృష్టి పెట్టుకొని మనం కూడా మా పార్టీ మీటింగ్లో జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా మొదటి నుంచి మీతో సత్సంబాలు ఉన్నాయి.
నేను పెద్దలు కోరుతుంది ఏంటంటే ఆర్ఎస్ఎస్లోని యాక్టివ్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇన్వాల్వ్ చేయవలసిన అవసరం కూడా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మన నియోజకవర్గంలో 262 బూతులండి. మనకి 262 బూతులకి కూడా ప్రతి బూత్కి కూడా మనకి ప్రచారక్స్ని మనం పెట్టుకుంటే మనకి ఏమవుతుందంటే అండి, మనం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ కూడా ఉంటారు. దానికి ఏంటంటే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఎమ్మెల్యేకి సైకిల్కి వేయాలమ్మా, ఎంపీకి ఏమో కమలంకి వేయాలమ్మా అని చెప్పేసి మనం ముందు నుంచే ఒకసారి వాళ్ళ బుర్రలోకి ఎక్కించడం వల్ల సింబల్ అనేది అలవాటు అవుతుంది. నాన్నగారు చెప్పింది ఎందుకంటే
ఇచ్చింది. ఎలాగంటే మనం ఓటు బ్యాంకుని పెంచుకోవాలి, గెలవలేమని తెలిసి ఇండివిజువల్గా పోటీకి వెళ్తే మన ఓటు బ్యాంకు అంటే ఇప్పుడు 0.5 1% అని కాకుండా ఓ 15% 20% ఓటు బ్యాంక్ తెచ్చుకోవడానికి కృషి చేయాలని చెప్పేసి మనం అందరం ఒక తీర్మానం చేసుకొని ప్రతి విలేజ్లో బూత్ కమిటీలు 262కి 232 బూత్ కమిటీలు వేసాం. 66కి 60 శక్తి కేంద్రాలు కూడా వేయడం జరిగింది. అయితే మనం చేయవలసింది ఏంటంటే మనం ఓటు బ్యాంక్ని 20 నుంచి 25,000 దాకా ఓటు బ్యాంక్ తెచ్చుకోవాలని మనం ఏ విధంగా అయితే అనుకున్నామో అదే ఓటు బ్యాంక్ని ప్రతిరోజు మనం సాయంకాలం 6 గంటల నుంచి మనం అన్ని పనులు చక్కబెట్టుకుని 6 గంటల నుంచి 8 గంటల వరకు రోజుకి 10 ఇల్లు, అంటే ఎవరు ఓట్లు వాళ్ళకు ఉంటాయి, మధ్యలో కొన్ని ఓట్లు ఉంటాయి, ఆ ఓట్లని మనం మొబిలైజ్ చేసి ఓటు బ్యాంక్ మార్చగలగాలి మనం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.